కొండా లక్ష్మణ్ బాపూజీని జాతిపితగా ప్రకటించాలి. డాక్టర్ రాజేశ్వర ప్రసాద్. తొలి మలిదశ తెలంగాణ ఉద్యమాల్లో అన్ని తానే ముందు నిలిచిన నికాసైన తెలంగాణ పోరాట యోధులు కొండా లక్ష్మణ్ బాపూజీని తెలంగాణ జాతిపితగా ప్రభుత్వం ప్రకటించాలని పరకాల అధ్యక్షుడు డాక్టర్ పి రాజేశ్వర ప్రసాద్ డిమాండ్ చేశారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన ప్రాణం ఉన్నంత వరకు పోరాడిన బాపూజీని ప్రభుత్వం గుర్తించి అధికారికంగా జాతిపితగా గౌరవించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమానికి కొండా లక్ష్మణ్ బాపూజీ ఫెడరేషన్ హన్మకొండ జిల్లా కన్వీనర్ మెండు రవీందర్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజేశ్వర ప్రసాద్ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర ఉద్యమంలో, తర్వాత హైదరాబాద్ సంస్థాన విముక్తి పోరాటంలో ముందు నిలిచిన కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన మంత్రి పదవికి రాజీనామా చేసిన తెలంగాణ వాది అని అన్నారు. ఈ కార్యక్రమంలో పరకాల పట్టణ మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు బాసాని దయాకర్, దాసరి భిక్షపతి, పద్మశాలి ఫైనాన్స్ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు రాచర్ల అశోక్, తౌటం మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం వెంటనే కొండ లక్ష్మణ్ బాపూజీకి భారత రత్న.
సాధిద్దాం, సాధిద్దాం,
కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
జై పద్మశాలి, జై జై పద్మశాలి, జై పద్మశాలి.
జై పద్మశాలి, జై పద్మశాలి.
పద్మశాలి సేవా సంఘము పరకాల ఆధ్వర్యంలో మరియు కోప పరకాల ఆధ్వర్యంలో ఈరోజు కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని కోరడం జరుగుతున్నది. ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ జరగడం చేయడం జరిగింది. తెలంగాణ జాతిపితగా ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారిని అధికారికంగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతున్నది. కొండ లక్ష్మణ్ బాపూజీ గారు తొలి దశలో మరియు మలి దశలో తెలంగాణ ఆవిర్భావం కోసము తన జీవితం మొత్తము త్యాగం చేసిన మహా వ్యక్తి మరియు తన మంత్రి పదవిని త్యాగం చేసి తన ఇంటితో సహా తెలంగాణ కోసము పూర్తిగా త్యాగం చేసిన మహా వ్యక్తి. అటువంటి వ్యక్తికి తెలంగాణ జాతిపితగా ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలని కోరడం జరుగుతున్నది. జై తెలంగాణ.
జై తెలంగాణ.